ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. కాశీకి వెళ్లే ముందు శ్రీరాముడు జాగ్రత్త జాగ్రత్త అని హెచ్చరించడంతో హనుమంతుడి వేగం సగం తగ్గిపోయింది. అర్థం కాలేదు, అపార్థం చేసుకున్నాడు. తీరా కాశీకి వెళితే అక్కడ విశ్వేశ్వర లింగంలో కానీ పరివార దేవతామూర్తుల్లో కానీ జీవకళ లేదు. ప్రతి చోట స్తోత్రాలు చేశాడు. శివలింగం తీసుకువెళ్ళటానికి అనుమతి ఇవ్వండి అని అడిగాడు, ప్రార్థించాడు. ఎందుకో కానీ ఎవరి దగ్గర బదులు రాలేదు. అందువల్లే అంత ఆలస్యమైంది హనుమంతుడికి అనేది మనం తెలుసుకుంటున్నాం. శ్రీరాముడి ఆహ్వాన ప్రభావం వల్ల కాశీలోని సమస్త దేవతలు ఆ క్షణాన్ని ఇక్కడికి వచ్చేశారు. వాళ్ళ తమ అంశాలను ఈ క్షేత్రంలో ఉంచి మళ్ళీ వెనక్కి వచ్చేసరికి కొద్ది నిమిషాలు పట్టింది. అందుకే వాళ్ళలో జీవకళ లేకుండా పోయింది. హనుమంతుడికి ఇక్కడికి వచ్చాక పరిస్థితి అర్థమైంది. ఏంటి అని, నన్ను ఇక్కడికి పంపించి నువ్వు అక్కడికి వెళ్ళావా శివా? కాని కాని కానీ ప్రతిష్టా సమయానికి తనను రామప్రభువు కాశీదాకా ఎందుకు పంపించినట్లు అని హనుమంతుడు యోచన చేస్తున్నాడట. అక్కడే ఉంచుకోవచ్చు కదా నన్ను, నన్నెందుకు ఇక్కడ పంపించాడు? జీవకళ లేనటువంటి ఈ కాశీకి నన్నెందుకు పంపించాడు? ఈయన పరిస్థితిని గమనించినటువంటి శ్రీరాముడు చిరునవ్వుతో దగ్గరకు వచ్చి ఇట్లా అన్నాడు, హనుమా, ఎందుకు బాధపడుతున్నావు? నువ్వే శివస్వరూపుడివి కదా. ఈ ప్రతిష్టలు ఈ ఉత్సవాలు నీకెంత, నీకెందుకు కావాలి ఇవంతా? అయినా నిన్ను కాశీ పంపించడంలోనేటువంటి నా సంకల్పం వేరు. ఇది భారత భూమికి దక్షిణార్థంతో ఉంది. ఇది మనం ఉత్తర ప్రాంతవాసులం కదా. మధ్యలోని వింధ్యాపర్వతం తర్వాత సువిశాలమైనటువంటి దండకారణ్యం ఉంది కదా. అది ఇప్పటిదాకా క్రూర రాక్షసులకు నివాస స్థానమైంది కదా. అందువల్లే ఉత్తర దేశపు ప్రజలు దక్షిణ తీర్థయాత్రలకు రావటం లేదు కదా. ఎందుకంటే రాక్షసులు ఉన్నారని ఇక్కడ. దక్షిణ దేశపు ప్రజలు ఉత్తర తీర్థయాత్రలకు రావటం లేదు కదా. అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి అక్కడికి ఎవరు రావటం లేదు. ఇలా వేల వేల ఏళ్లు గడిచిపోయాయి. భారతదేశం ఉత్తర దక్షిణ భారతాలుగా చీలిపోతుంది, చీలిపోయింది కూడా. ఇప్పుడు రాక్షసులంతా సంహరించబడ్డారు కదా. కాబట్టి దండకారణ్యంలో ప్రయాణ ప్రమాదకరం కాదు.
అయినా అలవాటు తప్పిపోవటం వల్ల అటు ఉన్నవాళ్ళు ఇటు రావటం లేదు, ఇటు ఉన్నవాళ్ళు అటు పోవటం లేదు. ఈ పద్ధతి మారి ఉత్తర దక్షిణ భారతాలు ఏకం కావాలి. అందుకే ఇవాళ నీతో ఒక యాత్రా పద్ధతిని ప్రారంభం చేయించాను. ఉత్తర భారతంలోని వారు కానీ దక్షిణ భారతంలోని వారు కానీ ప్రతి మనిషి కాశీ రామేశ్వర యాత్రను చేసే తీరాల. తర్వాత కాశీలోని గంగను తెచ్చి ఈ రామేశ్వరుడికి అభిషేకం చేయాలి. ఈ సేతువులోని ఇసుకను తీసుకువెళ్ళి విశ్వేశ్వరుడికి చూపించి కాశీ గంగలో కలపాలి. ఇలా నిరంతర తీర్థయాత్ర జరగాలి. కాశీలోనూ రామేశ్వరంలోనూ రెండు చోట్ల ఉన్నటువంటి శివుడు ఒక్కడే అనటానికి సాక్షివి నువ్వే. అందువల్లనే నీతో ఈ యాత్ర ప్రారంభం చేయించాను. ఎంత ఉద్దేశం అండి ఇది! అస్సలు ఇప్పుడు తెలుస్తుంది ఎంత పెద్ద ఉద్దేశం శ్రీరాముడికి సంకల్పంలో ఉంది. నీకు కాశీలో ఆలస్యం కాకుండా ఉన్నట్లయితే అక్కడి శివుడే ఇక్కడికి వచ్చాడని, అక్కడి శివుడికి ఇక్కడి శివుడికి భేదం లేదని నీకు తెలిసి ఉండేది కాదు కదా. ఈ జ్ఞానమే అసలైన శివుడు. హనుమా, ఈ జ్ఞానం కలగటమే అసలైనటువంటి ప్రతిష్ట. నువ్వే ప్రతిష్ట, నీలో జరిగిపోయింది ప్రతిష్ట. నీకు నిజమైన ఆ ప్రతిష్ట లభించింది నీకు. కాశీలో నువ్వుంటే శివుడేమిటి? ఆ శివుడు లేదనటానికి వీలు లేదు కదా, నువ్వే కదా ఆ రూపం అక్కడ. అలాంటి పవిత్రమైన జ్ఞానంతో నువ్వు ఈ శివలింగాన్ని నువ్వు తెచ్చావు కనుక ఇది కూడా వ్యర్థం రా కాకూడదు నువ్వు తెచ్చినటువంటిది. ఈ మహర్షుల బలవంతం వల్ల ప్రతిష్ట నేను చేశాను. దాన్ని పక్కన పెట్టి అక్కడ నువ్వు తెచ్చినటువంటి శివలింగాన్ని పెట్టు, దానికి ఎందుకు ఇంత బాధపడతావు? మళ్ళీ ప్రతిష్ఠ చేద్దాం, పునఃప్రతిష్ఠ చేద్దాం అనుకున్నాడట. పునఃప్రతిష్ఠకు అంతగా ముహూర్తం చూడాల్సిన పని లేదు. బ్రాహ్మీ ముహూర్తము, అభిజన్న ముహూర్తము, సాంధ్య ముహూర్తం చాలు. దానికంటే తీసేసే దాన్ని పక్కలో పెట్టు, దీన్ని పెట్టు, మళ్ళీ ప్రతిష్ఠ చేసుకుందాంలే, ఎందుకు ఇంత బాధపడతావు? మొదట చెప్పిందంతా అర్థమైందే అనే విధంగా చెప్తున్నాడు అన్నమాట ఇది. జై గురుదత్త.